హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఆ మొన్న మనం వేసిన వలలు లేవా, మూడు రోజులు చేయొత్తాను ఒక్కటి పడతలేదు. ఆ మళ్ళీ నిన్న పొద్దుకి ఇంకో కట్ట వేసిన పెద్దయ్య, ఆ చిన్నవి కూడా నూట పద్నాలుగు వేసిన. అవి మూడు కట్టలు అవి అయితే ఎత్తుదాం, ఇవి చెక్ కొడదాం. ఈ రెండు చెక్ కొట్టి అవి ఎత్తుకొని వద్దాం. మరి ఎప్పటి పడితే చూద్దామని ఇప్పుడైతే పోదాం ఆడికే. బావులో పోదాం అనుకున్నా కానీ తెప్పే చిన్నగా ఉన్నది ఫ్రెండ్స్, చూడండి సన్నగా ఉన్నది అన్నట్టు. ఇంకా ఇది పాత తెప్పే, దీన్ని పట్టుకొని పోతే దీనికి వెళ్ళి నీళ్ళు ఇట్లా పోతున్నాయి, తడ వచ్చినప్పుడు ఇట్లా పోతున్నాయి అన్నట్టు. దడలు ముల్లెలు పెట్టుకుపోయే వరకు అక్కడికి లోతుకు పోయే వరకు బ్యాలెన్స్ వస్తలేదు, అందుకే లోపలికి పోలే. బస్ చలి మాత్రం బ్రహ్మాండంగా పెడుతుందండి అనుకుతాను. ఇంకా మంటలు అయితే చాలు చేయాలి మా వాళ్ళు. మంట పెడితే కాడనే ఊరుకుంటారని మంటలు పెడతలేరు. మంటలు పెడితే మంటలు కాస్త లేబుద్ది కాదు. మళ్ళీ ఇందులో ఈదరగాలి పెడుతుంది, ఈదరగాలి పెట్టపోవు కదా బాగుండు. ఈదరగాలి పాడు కూడా బాగా పెడుతుంది, చల్లగా ఈదరొస్తుంది. నైట్ మాత్రం బాగా చలి పెడతాను. మబ్బుల తెల్లారంగా వస్తాను వచ్చి ఒక్కేలి ఎత్తాను, ఒక్కేలు వేసే వరకు పంచపాలు పోతాను. చల్లగా ఈగం ఈగం పెడుతుందంటే భలే ఈగం పెడతాను. పెద్ద అయితే వాళ్ళ పెద్ద వాళ్ళ కాడికైతే పోదాం, మరి పెద్ద వాళ్ళ కాడ ఏమైనా పడితే చూద్దాం. కడపండి తిరుగుతానే అంటారు గ్యాస్ కట్లు. మొన్న మన కడకే పడ్డది కదా, అందుకే జర కడకేసిన గరక తెచ్చినా మంచిదని గరక తీసుకుందాం. చేప వాడాలి మెయిన్ ఇంపార్టెంట్. గరక తర్వాత తీసుకోవచ్చు. ఇక్కడ వేసుకొని కొన్ని ఎక్కడ దాకా ఉన్నాయి ఈ పాత వలలు ఎత్తుతలేరు. పాత వలలు ఎత్తరు కదా బాగుండు. పాత వలలు ఎత్తక చేప అన్నది తిరుగుతలేదు. బాగా లోపలికైతే వేయలేదు నేను, కడకనే వేసుకున్న వలలు. కడకెత్తుదాం, లోపడైతే పడతలేవు కదా, కడకెత్తితే పడతాయా మరి ఇవి? అటు లోపల ఏం పడతలేవు, జంబోలు పడతలేవు, ఇవి పడతలేవు. ఇక్కడ నుండి మాత్రం అటు ఉన్నాయి, చూసుకుంటూ పోదాం. ఇవాళ ఒక్కరోజు వస్తుంది ఉన్నాయి, ఎక్కువ ఉంచద్దు, ఎందుకంటే మొత్తం గరక ఆడుతుంది అనమాట. ఈ నుండే అటు నుండి చూసుకుంటూ పోదాం. ఏమన్నా పడతాయా మరి, ఏం జరుగుతుందో చూద్దాం. ప్లస్ ఈ వలలు అయితే చెయ్యి కొడదాం, ఇంకో వలలు అయితే అవి ఆటుదాం ఎత్తుదాం. రెండు వలలు చెక్ కొట్టుకొని ఒక వల అక్కడ ఉన్నది దాన్ని ఎత్తాలి, మెయిన్ ఇంపార్టెంట్ అది. షాప్ వడ్డలా ఒక్కటైతే పడ్డది ఎడిది. ఓ జంబోనే, నేను అనుకున్నా అంటే గ్యాస్ కట్ వాడచ్చు చల్లు అన్నది. గ్యాస్ కట్ కాదు, గ్యాస్ కట్ కాదు, జంబో వాడు. ఇగో ఓ పర్వతం తేలినట్టు తేలింది, ఇక పర్వతం తేలింది. ఒక్క జంబో అయితే పడ్డది. మనది ఇది పెట్టుకోవాలి, లేకపోతే అది మనకు ఆపరేషన్ చేస్తుంది.
ఎందుకంటే కొత్తది కదా, నోరు దానికి పనులు ఉంటాయి కాబట్టి కొత్తది. అందుకే ఇది పెట్టుకుందని నేను అనుకున్నా. నిజంగా చెప్పాలంటే గ్యాస్ కట్ అనుకుని చల్లు అనేది అబ్బా గ్యాస్ కట్ పడితే తక్కువ ఉండదు మరి, పది కిలోలు ఎనిమిది కిలోల పైన నుండి ఉంటుంది వాట ఉంటుంది అన్నమాట. ఎవరికైతే మనం ఒక్కటి కూడా తీయలేదు, ఒకటే ఇదే పడ్డది. ఇదే ఫస్ట్ టైం బోడి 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 ఆయన పడ్డది. ఏం చేద్దాం, దా నువ్వు రాయే నువ్వు రాయే ఒకట జరగ ఈగద్దా. ఓకే, జంబో పోతూ కిలో కిలో బాగా ఉంటుంది కావచ్చు, కిలో బాగా కిలోన్నర ఉంటుంది. పండ్లు చూడండి, నూట రెండు పండ్లే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి నూట రెండు పండ్లే ఉన్నాయి. ఈడవన్నాయో బండలల్లా దీంతోనైతే అల్కగా వస్తుంది. వెరీ గుడ్, వచ్చేసింది ఒక్క జంబో వాడు దీన్ని వేసినందుకు. పైన పడుతుంది. నేను అనుకున్నా అంటే గ్యా గ్యాస్ కట్ కావచ్చు, చెట్లు ఉన్నాయా చెట్ల పని గ్యాస్ కట్ కావచ్చు అనుకున్నా, కానీ కాదు కాదు, కొన్ని బండలు వచ్చినాయి. తీయంగా కొంచెం మళ్ళీ తీసుకుపోవాలి. ఓకే, ఎవరికైతే చూసినాం. ఇంకొకటి పోదాం, అవి ఎత్తుకొద్దాం మళ్ళీ ఇవి చూద్దాం అన్న ఆలోచన పడతాను. చెక్ కొట్టుకొని పోదామా మరి, ఇవి చెక్ కొట్టుకొని చూసుకుంటూ పోదాంపా. ఓకే, చూస్తే ఎత్తుకొని రావచ్చు. మొత్తం చెట్ల పంట వేసిన, ఎందుకంటే బయటికి ఎత్తే పడతలేవు చేపలు. పోను అటు అవతలి గడ్డ కానీ లోపల వాగుల వాగుల కట్టని పడతానే కానీ ఈ తెప్పే నడతలేదు. నిన్న పోయి చూసిన నేను, ఈ తెప్పే వెనికెళ్ళే నీళ్లు అటు ఇటు కొడతానే అన్నమాట, అందుకొరకే పోతలేను అటు గడ్డకు. ఇది బోర్కి వచ్చింది బండి, బోర్కి వచ్చిన బండి పట్టకపోతే ఆయన తల వాడి తెంగుతుంది గాలి వస్తాయి. ఎందుకంటే ఫైర్ గాలి ఎత్తానే గాలి నమ్మత్తలేదు. తెప్పే మంచిగా ఉండాలి మన వాహనం, వాహనం మంచిగా లేదు నడవది. ఇవాళ మాత్రం చెయ్యిద్దాం, ఇవాళ రేపు ఎత్తదాన్ని కానీ ఇవాళ అయితే చెగ్గడం. చెట్ల పొంటి వేసిన చెట్ల పొంటి చెట్లే ఉన్నాయి, గిన్నె ఉన్నాయి, ఒకటి బురక పడచ్చు కాడ, బురకలు కూడా కరువు అయిపోయినాయి, అంత కరువుకి వచ్చినాయి. ఏం చేస్తారు, వీటిని బదిలాడ కాలం వచ్చింది. అద్దంటే పడేది ఒకప్పుడు అయితే ఎందుకు పడతానంటే నేను పడతా అనుకుంటా వచ్చి పడేది. అలాంటి చేపలు ఒక్కడు పడ్డది లోపల చచ్చిపోయిన బాబు. పెద్ద రాయి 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 మిసులుతలేదు చలికి. దీన్ని కూడా చలి పెడతాను కావచ్చు. మంట కాపాలదా. ఓ బరకతి లాభం బరకతి. ఎడబెనవే నా చిన్న బురుకు. ఈ చెట్లలోకెళ్ళి ఏడపడైందో చలికి ఎందుకు పడతలేదు అర్థమవుతలేదు చేపలు. అమ్మా. రెండు జంబులు పడ్డాయిపో ఒకటే పడ్డది అనుకోండి. అయ్యో నాసు చూడు, నాసు తడతాను, నాసు నాసు ఉన్నట్టు చెట్లే ఉన్నాయి, చెట్లలో వాడిని లేదు పోడుగా. బండలలో వాళ్ళ ఇలా చుట్టుకోం బండది రామశంకర ఇలా చుట్టుకున్నవే రామ. పిచ్చి మొక్కకు ఇగో. పిచ్చి మొక్కకున్న కాడనే పిచ్చి మొక్క కాడ పడ్డది. ఏం చేసి చూడు. పోడు పోడ కట్టెలకు చెట్ల చుట్టుకొని పడుతుంది. చెట్లు ఉన్న కాడ కట్టెలు ఉన్న కాడ పడుతుంది. ఓ రామా, బండలు కొంటే పంటనే ఎందుకో ఏమో బయటికి వెళ్తారు. కట్టెలు పోడండి ఇవన్నీ ఎట్లా చుట్టుకొని చూడు, వాళ్ళకు దారుణ చుట్టుకున్నది పోడు కూడా. ఉక్కెలు వేయకపోతే మాత్రం ఫ్రెండ్స్ వేస్టే షికారి. ఉక్కెలు ఎత్తైందని కైకిలి పడుతుంది కానీ లేకపోతే ఏం పడతానే బురకలకు దండగా అసలే. బురకలు పడితే గిట్లనా మొన్న మనకు ఎట్లా పడ్డాయి సాయంత్రం పొద్దున పడే ఆ రకంగా పడితే దాని కైకిలి పడుతుంది, లేకపోతే వేస్టే కదా. బండలలోకి వెళ్ళి కథ కరకనేసుకుంటూ పోతానా వాడు. ఇంత మన రౌలు సేమ్ రౌలు అయిపోయినాయి. మన రౌలు ఆడోటి ఆడోటి పడితే చూసినావా ఆ విధంగా అయిపోయినాయి. ఇంత దరిద్రంగా అయితే అన్నా లేవు. అబ్బా రెండు పట్టి ఈడొకటి ఆడొకటి ఇట్లా దగ్గర దగ్గర పడుగా మంచిగా. ఇక్కడ బండ ఏదో ఉన్నట్టున్నది, బండ ఏదో ఉన్నట్టున్నది, ఆ బండ కాడ పడ్డట్టున్నది. ఇక ఇంత ఘోరమా ఫ్రెండ్స్ చేపలు పడపోడు ఘోరం ఉన్నది. చెర్లు ఎవరైనా కనబడతారు, ఎక్కువ కనబడతలేరు. ఇక కొందరికి వ్యవసాయాలు ఉన్నాయి కాబట్టి వ్యవసాయాలకు అడిగినట్టున్నారు.
బురక బాగా పడ్డప్పుడు రేటు పెంచపోయా, బురక తక్కువ పడ్డప్పుడు రేటు పెంచుతారు. రాయ నువ్వు రాయ. మొత్తం రాను రాను ఇవి రౌల కన్నా అదే తట్టినాయి, ఇంకా రౌలన్నా వాడేటట్టున్నాయి కానీ ఇవి వాడేటట్లేవు ఇక. ఇది ఎందుకు బతికుంటుందంటే మొత్తం పిల్లను నోట్లో పెట్టుకొని సత్తది కాబట్టి ఇది ఉన్నది. లేకపోతే వాళ్ళకు బీలుగో మొత్తం మింగి పారేస్తుంది. మన గింత ఇంత బురకనే వాళ్ళగా మింగింది, ఇంత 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 బురకల వాళ్ళ పొడి అన్నది మింగుడు ఎంత పెద్ద బురకనైనా కానీ మింగి పారేస్తుంది అది. కానీ పడలేదు ఎందుకో, నేను వాళ్ళ వాళ్ళగలన్నా ఇబ్బంది పడితే అని కడపంటేసిన కానీ పడలే. పాడి మరణం పాడి ఇంత మంచి సెట్లు జిబ్బున్నది, జిబ్బుల పోయి పడన్నా గిదలుగా ఎంత మంచి జిబ్బున్నది చూడండి మీరే. జిబ్బు ఎక్సలెంట్ జిబ్బు ఉన్నది. పోనీ అమ్మ ఎట్టు ఉరుకుతుంది మన రవ్వులు ఎగ్గినట్టు ఎగుతుంది. ఇదే బురక పడ్డది కానీ సేమ్ రవ్వే ఎగుతుంది అనుకోవాలి, అట్లా ఎగుతుంది ఇక్కడ. ఎవరి ఏ అబ్బు రవ్వు లెక్కన ఎక్కుతానే కానీ అమ్మ మొత్తం పిక్చర్ల పొదలలోకి వెళ్ళేసిన బ్రహ్మాండంగా కూడా ఉండే. అప్పుడు తెల్లర తెల్లంగా తీయత్తది గోర్లు, ఈ గోర్లు మంట మండుతాను తీస్తంటే. ఇది ఉండంగా మన గోర్లతో నింపని. అమ్మ ఆడోటి ఇటోటి ఏరుకుందాం, మరి ఏం చేద్దాం. చెట్ల పుంటి మాలేసుగా పడనుండే కానీ నేను ఎక్కుతాను. ఇంకొకటి ఓ మీదికి లేచి ఎక్కుతుంది అది చూసినావా? ఓ తట్టింది తట్టింది మీదికి లేచి ఎక్కుతానే మరి రవ్వనే రవ్వ కాదు అదే. ఎట్లా బొరుతాను చూడండి, చెంగ చెంగ బొరుతుంది ఒక్కటే బొరటకు. మీద తెల్లదారం కాడ పడ్డది అమ్మ నాయన, ఇంత పైకి పడ్డది పైకి. అయ్యా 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 మంద అంతా ఎలా పోతుందో. అప్పుడు చెట్ల పుంట ఎత్తే ఎంత కూడా తాకినాయి ఇట్లా వేసుకుంటూ పోతే ఇట్లా పడ్డాయి ఇవి. అట్లాంటి ఎదురు చూసుడు అవుతుంది వీటి కొరకు పడతలేవు అమ్మ, ఎదురు చూపులే. రవ్వులు పడవ రవ్వులు ఎటు పోయినాయో.
మొత్తం జిబ్బు ఎట్టుంది, బ్రహ్మాండమైన జిబ్బు ఇది. నాకు తెలిసిన వరకు అయితే రవ్వులు వాలుగలు అవో ఇవో ఉండవు. రవ్వులు వాలుగలు ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా. ఓహో ఉసిపోయి ఉసిపోయి అమ్మ పరిగెరుకుంటున్నా, ఏం చేయాలయ్యా అమ్మ. చెట్ల పుంట ఎత్తనే నన్ను ఒకటి పడుతుంది, చెట్ల పుంట ఎక్కపోతే మాత్రం బయటికి పోతే జిమ్మలేదు. చెట్ల పొంటి నాసులు నాసులు ఎత్తే బాగానే ఉండు కానీ ఆ నాసు బాధ పడుతుంది. నాసు నాసు పడ్డదా? ఊహు, ఉసిపోతుంది ఉసిపోతుంది. ఇది సైజ్ జర చిన్నగా ఉంది, వంద నెంబర్ వాడి సైజ్ ఇది. కొద్దిలో అయితే ఉసిపో బాగా చెట్టుకున్నది కాబట్టి ఆగింది. ఇక ఇట్లా కొద్దిగా ఇట్లా తప్పించినట్టయితే ఉసి వచ్చింది చూసినావా, అట్లా ఉసి వచ్చింది. ఇది ఉసిపోయేదే. ఈ పడు అక్కడ నుండి ఇది గిట్ట వాడుకుంటూ వచ్చినా కానీ ఒక దారి ఉంటుంది కదా. ఈ చెట్ల కాడికి వచ్చిన వల్ల వాడే అవి ఈ చెట్ల పొంటి నాసు పొంటి నట్ట గోల పొంటి అవి కొడతాయి చెట్ల దాకా. బొర్రె కొట్టింది, బుర్ర బుర్ర చింపింది, వాళ్ళని పుట్టు పొట్టు చేసింది. ఒక్కడొకటి పడ్డది, ఒక్కడొకటి పడ్డది. రవ్వ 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 అబ్బో రవ్వ అనుకున్నాను నేను, రవ్వ రవ్వ కాదు అదే బురికే రవ్వ లెక్క ఇట్లా ఇట్లా అంటాను. ఇక ఇక్కడ ఒక బురక పడ్డది, ఈడొకటి పడ్డది. చెట్ల పొంటి ఏనన్నోటి వెళ్ళింది, బాగా వెళ్ళలేదు. వంద నెంబర్ తయారు చేసినా కానీ కొత్త వలలు ఫ్రెండ్స్ అవి బయట లోపలికే పోవాలి, ఎందుకంటే మనకు ఎట్లా మంచిగా. ఓ నన్నైతే మా తయారు చేసిన ఇంకిన్ని పడపోతే చూద్దాం, ఇంకా గిన్ని పడితే చిన్న జల్ల కాడికి పోతే బేఫికర్ ఉంటుంది. చిన్న జల్ల అవి ఇవి వాళ్ళకి కింద అయితే పడాలి. మొత్తం చెట్లు అవి ఇగో చూడండి, మొత్తం జిబ్బు పొద. చెట్ల పంట దింపినా ఎట్లా అయితే అట్లా అని. ఓ ఏమో తట్టింది కూడా, ఏముండదు అటు గాడికి పోకుండా ఉంటుంది. మొత్తం పొదల వచ్చింది, పొదల చెట్టు పెట్టుకొని పోయినా. ఈ రాంగా మాత్రం కంపల్సరీ ఉంటాయి. ఇగో ఎట్లా పెట్టుకున్నా చూడు, ఇవి పెట్టినా మొత్తం ఎత్తంగా వెళ్ళ తీసుకోవాలైనా అవి చిందుతాయి, ఎగ్గుడు అవుతుంది. దడేసి టచ్ అయిపోగానే దడలేదు, అప్పుడు దడలేక ఇట్లా అయిందన్నమాట.
అలంగద్దాం, ఇలాగ సూర్యుడు కొడతాను. వీడి వరకు మళ్ళీ వద్దాం. ఇట్లా సూర్యుడు మనకు కెమెరా కొడతాను. మొత్తం జిబ్బే, బ్రహ్మాండమైన జిబ్బి. జిబ్బులో గాలాలు పెడితే పడతాయి కావచ్చు, కానీ మొదలు అయితే ఇవే పడతాయి, నేరికట్టెలు పడతాయి వచ్చి. ఆహా, ఇందులో వాళ్ళగా లేవా కానీ నేరికట్టెలు కత్తాయి మొదలు. వీడికైనా మొదలు మేమే ఉన్నాం అనుకుంటూ కత్తాయి. లేకపోతే పెట్టలేవు, నేరికట్టెలతో నష్టపడదు. ఇలా జిబ్బులో ఎంత మంచిగా ఉండండి పోడి అవునా కదా. ఇటు జిబ్బే ఇటు జిబ్బే అన్నట్టు ఇప్పుడు మధ్యలో గ్యాప్లకి వెళ్ళి వేసుకొచ్చిన. ఎంత మంచిగా ఎత్తా ఎవరు ఎత్తారు చెప్పు. ఎంత మంచిగా వేసిన అంటే పోడు వాడు అటు ఇటు తిరగద్దా, అటు ఇటు ఇక్కడ గిటికి గిటికి అంటాను. ఇటు ఒక్కటి మెసులుతాను ఎక్కడ ఒక్కటి బురక ఒక్కటి పడ్డది. అది ఎంత దూరం ఉన్నదో ఇంకా ఇక్కడ ఇగో. రా రా ఎల్లమ్మ రా రావు. అయ్యో అవసిపోతావా అన్ని. ఏ చిన్న సైజులు కాబట్టి అయ్యా మీద పోయి సరి పెడతాను. చిన్న సైజు కాబట్టి ఊసిపోయేదాకా తెలియదు, సడిలో ఊసిపోతాయి ఇవి. చిన్న సైజు కదా. ఇగో చూసినావా, అటుకనే వచ్చింది ఈ కండ్రా. ఈడ ఇక్కడ తట్టుట్లా లేకపోతే చెక్కిల కాడ తట్టుట్లా ఆగుతుంది, లేకపోతే ఇది సర్ర సర్రీస ఊసిపోతుంది. ఇది మంగూరిది సక్క సర్ర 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 ఇట్లా మూసుకోదు అన్నట్టు. ఈ చాలా ఆగమాగం ఉరుకునే వరకు ఆ వల్ల ఎన్నో కాడ తాగుతుంది కదా, అది టంకుస్ వల్ల తట్టితే ఇక ఆగుతుంది అన్నమాట. అది తప్పిందంటే పోయి కదా సర్రం జారిపోతుంది. ఇంత పొదలు వేసిందంటే మామూలు విషయం కాదు. అక్కడ ఈ చెట్టు కాడ కట్టిన కానే పడ్డది, కట్టిన కాడ జాలేదా. ఇప్పుడు గింత వల గింత కథ ఉన్నది, అది ఎక్కడ పడ్డదో మీరు చూడరు. పిచ్చి చెట్టు కట్టిన కట్టిన ముడి కాడ పడ్డది. ఇగో ముడి కాడనే <laughs> ముడి కాడ ఇగో ముడి ఇన్న పెట్టినా ఇదే మూడు తిరుగుడు కాడ పడ్డది. వల పంట వచ్చి వల పంట వచ్చి ఇలాగ చూస్తాం అనుకున్నదా ఇంకా ఇక్కడ ఓడేస్తున్నదా ఇక్కడ పడ్డది దీనికి. అమ్మా ఇంత వలుండగా నువ్వు గిన్నెలు వచ్చి పడడం అంటే ఘోరమే.
ఏదో మాత్రం ఇప్పుడైతే చెట్ల పొంటి అటు ఇటు చుట్టుకుంటేనే అయితే పడతాయి, లేకపోతే పూర్తిగా డౌన్ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మనకు వాళ్ళకు వంద నెంబర్కు మా పడతాయి కానీ అవి తిప్పే మంచిగా లేదు లోపట. అది కూడా పల్సానే. ఒక ఎన్ని తెలుసా, ఎనిమిది కిలోల వలలు ఎత్తే పది కిలోలు, తొమ్మిది కిలోలు, ఎనిమిది కిలోలు ఇట్లా పడుతున్నాయి వల కిలో. అది కూడా ఇక్కడ కాదు, ఓ లోపలికి పోతారు. మన తెప్ప నడతలే నిన్న వేయినా కానీ తెప్పే నడవలే. అమ్మా ఇటు అటు చుట్టినా ఆ గలమాకి ఈ గలమాకి వెళ్తాయని ఏ గలమాకు వాళ్ళే చూసినావా? అటు ఇటు ఎట్లా అంటే అటు ఇటు ఈ చెట్ల పంట వెళ్ళొద్దని చెట్టు చుట్టూ అటు ఇటు అటు ఇటు వచ్చినా వాడి కానీ ఏ చుట్టుకు వెళ్ళలే. అబ్బా అమ్మా ఇక మళ్ళీ ఇటు చుట్టినా ఎలాంగ పోతావు పో అని, ఎలాంగ పోతావు పో అని చుట్టితే ఎలాంగ పడిపోయా. ఓకే ఫ్రెండ్స్, వీటికి మనం అప్పుడు చేసినాం కదా, వీటికి అయితే అయిపోయినాయి. మన ఒకటి పెద్ద వలలు ఉన్నాయి, పెద్ద వలలు అవి ఎత్తుకద్దని మన వలల కాడికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇదే వలలు, ఇది దీనికి వేసి దీన్ని చల్లగుండా మూడు రోజుల వేసి మూడు మూడు సార్లు చేసి నాలుగు రోజుల వేసి ఒక్క జిమ్మ కూడా వాళ్ళే దీనికి. కనీసానికి మరి జంబోలన్న వాడన్నా అంత జంబోలు కూడా వాళ్ళే ఏం పడలేదు. ఇక ఏం చేయాలో తిక్క కుట్టి ఎత్తుతాను ఇక సపరేట్గా. అవి ఎక్కడ ఇంకో కట్ట ఎత్తే దానికన్నా ఒక జంబో పడదట ఇటు చేసి దీనికి అంటే ఆయనతో వాళ్ళే ఎంత మంచిగా వాడాలంటే లోపడుకునే వలలు మంచిగా బావి బందల వెనకెళ్ళి, కట్టాల వెనకెళ్ళి, బండల వెనకెళ్ళి ఇట్లున్నాయి. ఒక్క జిమ్మన వాడపా. చీ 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 ఇంత అధ్వానం చేస్తా వాడు చేసినాడు. ఒక్క జంబో రెండు జంబోలు పడగానే మంచిగా ఉంటుంది కదా. షికారి చూడు ఒక్కొక్కసారి మనిషిని పరిశాన్ చేస్తుంది. ఓ అమ్మ మీ భోజనం ఎప్పుడు కానీ మూడు రోజుల నుండి ఒక్క ఒక్కటైనా పడ్డా కానీ ఎంత తృప్తి ఉంది. ఒక్కటి ఒక గ్యాస్ కాడో లేకపోతే ఒక బొచ్చో ఒక రవ్వో ఏదో ఒకటైనా పడద్దంట. ఇంత చెరువు చూడండి ఎంత వెనక ఎంత సముద్రం పెట్టుకొని ఒక్క జిమ్మ వల్లే చలో చలో అని ఇవి అన్నీ ఎత్తుతా ఎత్తి కొత్త తెప్ప తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. తెచ్చుకొని లోపలికి కొట్టాలి. లోపలికి కొడితేనే వాళ్ళు ఎక్కువ ఎక్కువ వలలు అయితే తయారైనాయి, రెడీ అయినాయి వలలు. ఇటైతే పడతలే వాడు, అవి టేస్ట్ వేస్ట్.
ఏ నుండి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక పడు పడ పోడు దాని ఇష్టం. ఎటుదో గుంజన అయితే గుంజుతుంది ఫ్రెండ్స్. ఎటు కావచ్చు ఎటు కావచ్చు. తను ఓ బొచ్చ ఇది ఎడదో ఉన్నట్టున్నది. కింద మొత్తం కింద పడ్డది. ఇది ఎటు కావచ్చు. బో పెద్ద జంబో. నేను బొచ్చ అనుకున్నా కానీ చుట్టుకో చుట్టుకొని వల చుట్టుకోవాలి ఇది. ఎందుకంటే ఓ పెద్దగా ఉంది. అమ్మ దీని పాడుగాడు. ఓ నాయన కొద్ది లేదు, బొచ్చ అంత ఉన్నది పెంచో బొచ్చ అంత ఉన్నది. రెండు కిలోల చిల్లర ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. జ జల్లెడ ఎలుపు ఉన్నది చూడండి. ఎలుపు కొద్ది ఎలుపు నేను అనుకున్నా అంటే కింద బొచ్చే పడ్డది అనుకున్నా నేనైతే. అలానే లేదా అయితే నువ్వు ఎగరకు జర పుణ్యం ఉంటుంది ఇట్లున్నాయి. ఎగరకు జర పెట్టుకున్నాక ఎగిరినావు అనుకున్న ఆయన పడితే నా పరిస్థితి దా దారుణంగా ఉంటుంది. జర ఎగరకు. ఓకే తీసుకుందాం. ఓహోహో ఒకసారి అయితే నోట్ ఏలు పెడదాం. ఏలు పెడితే రాగానే ఆగుతుంది. ఇక నోరు చూడు, పండ్లు మొత్తం నోటి నిండా పండ్లే ఉన్నాయి. అమ్మా ఓకే అయితే పెట్టినా అయితే పెట్టినా ఇది ఎలాగ పడ్డదో కదా. ఇప్పుడు మెల్లగా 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 తీయాలి ఇక. ఇది చుట్టుకున్నది మెల్లగా ఎలాగ ఉన్నవే ఎలాగ ఉన్నవే. బొర్రిందంటే పరిచయం చేస్తుంది. బుర్రంత షేపు మనదే. తీసిన ఒకసారి చేతి పెట్ట తీసిన పాడుగా నేను ఆగబట్టిన కొద్దీ అదే కండలు లేవు అన్నాను. ఒక దెబ్బ పెడితే పుట్టుకని అవుతుంది. ఒకటే కండ్రకు ఉంది కాబట్టి ఒక కండ్ర అంటే తెంపుకోవచ్చు అని ట్రై చేస్తాను నేను. రేపు నాలుగైదు గంటలు ఉన్నాయి కానీ దీన్ని ఎక్కిద్దాం. ఆగు. నీ అవ్వ కండ్రకు వస్తా మరి ఆ కండ్రం తీద్దామంటే ఇది ఇట్లా ఇట్లా అంటుంది కదా చూసినావా, ఎట్లా కొడుతుందంటే ఇష్ట పెడితే డౌన్ డౌన్ నాకు గజ్ రెండు గంటలు వచ్చాయి. రెండు కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్, రెండు కిలోలు పడ్డది పొడేలు, రెండు కిలోల పొడేలు. అమ్మని బాంచిన. ఆహా, కొంచెం ధైర్యం తెచ్చింది నాకు ఇప్పుడు, కొద్దిగా ధైర్యం వచ్చింది. ఎందుకంటే రవ్వు పడ్డానికి తెలివ అది. దీనికి పడి దానికొకటి దీనికి ఒకటి పడుతుంది పడంగా రంగ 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 తల్లడి ఇల్లంగా తల్లడి ఇల్లంగా. ఏం చేయాలి, మూడు రోజుల నుండి ఒక్కటాన వాడ, మూడు రోజుల నుండి ఎత్తి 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 వేసి నాలుగు రోజులు మూడు రోజులు చేసిన, మూడు రోజులు చేసినా ఇలా ఎత్తుతాను నాలుగు రోజులు. మూడు రోజుల నుండి చేస్తే మాత్రం మూడు రోజులు చేసిన ఇవాళ ఇవాళ ఎత్తి పారేసిన కథం అయిపోయింది. ఈ తొమ్మిదేళ్ళ సూపర్ సైజు మన మూడు కిలోల రవ్వులు, మనం మొన్న పడే గ్యాస్ కట్టు ఇలాంటివి అయితే బెస్ట్ పడతాయి. జంబోలు కూడా పడతాయి అని తెచ్చిన, అన్నిటికీ ఎక్కడికి వస్తాయి అని తెచ్చినా కానీ జంబోలు పడతలేవు. జంబోలు లేవు, రవ్వులు లేవు, ఏవి లేవు. అవి చెట్ల పంట గ్యాస్ కట్టలు తిరుగుతున్నాయి, ఎన్న పడుతున్నాయి గ్యాస్ కట్టన పడుతాను అయితే గ్యాస్ కట్ట వాళ్ళే. అబ్బో బడసలు కూడా బాగా బరువు వేసింది, ఎందుకంటే కొట్టుకపోతాయి అన్నట్టు, బరువు వేయకపోతే గుంజుకపోతాయి అన్నమాట ఇవి. ఇగో కొద్ది బరువు లేదు, ఇంకా చూడు రాదు ఎంత ఉన్నది, నాలుగు కిలోల వస్తుందా, మూడు కిలోలు నాలుగు కిలోలతో ఒక్క చేతికి ఎత్తు, ఒక్క చేతికి ఎత్తు. ఎందుకంటే అంత బరువు అయిపోతే మన వాళ్ళు గాలికి గుంజుకపోతాయి. చేపలు వాడేం కాదు కానీ గాలి వస్తే గాలి గుంజుకపోతాయి అన్నట్టు. మనకు ఇట్లా అటు ఇటు గాలి పెడుతుంది కదా, వాళ్ళు అటు ఇటు గుంజుతాయి కాబట్టి గుంజేటప్పుడు గుంజుకపోకుండా అటు కాడకి ఇటు కాడకు ఎరా దొడ్డు గుండెత్తాం అన్నమాట. ఓహో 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 అంత నువ్వు అయ్యో కూర్చుంటే సంగ సంగ రాయంతం ఏంటంటే అన్నారు శంకర్ అయితే. ఎవరు కష్టపడి కష్టపడకుండా పడతాను, చేపలు తక్కువ పడతాను, బాగా పడతలేవు. చూడు ఒక్కొక్కరు అయితే దగ్గర గిలగిల కొట్టుకుంటారు బాబు. ఆ చెట్ల పొంట వేసిన వాళ్ళకి నన్ను పడతానే కానీ పడతలేవు. మూడు కట్టలైతే ఎప్పుడు పడ్డాయి చూడండి మీరే. వీటికి పడదలుచుకుంటే కొన్ని చేపలు పడతాయి, బత్తా రెండాలి. పెద్దవాళ్ళు జంబోలు పడ్డాయి ఫస్ట్ ఫస్ట్ మన జంబోలు అయినా కానీ ఎట్లా పడ్డాయి జంబోలు, ఖతర్నాక్ జంబోలు పడ్డాయి. ఇప్పుడు పడతలేవు, ఆయన రెండు పడ్డాయి.
ఓకే, ఏ పోదాన్ని ఒక్కెల కాడికి వాడేసి ఒక్కెల కాడికి పోవాలి, ఒక్కెలకి చూసుకొని రావాలి. వాడే ఆగాను, నువ్వు భయపట్టిస్తాను. ఆ ఫ్రెండ్స్, ఇవాళ రాకే ఎదుర్కొంటే వస్తే మాత్రం ఈ చేపలు అయితే రెండు జంబలు పడ్డాయి. దాదాపుగా అయితే ఏడు కిలో అయితే కావచ్చు. ఇవి కూడా చిన్న జల్ల తక్కువ పడ్డాయి, బాగా పడలేదు. రెండు కిలోలు అయితే కావచ్చు. ఇక సీతారామ చెట్టు చెట్టులు ఈ చిన్న జల్లు పడ్డాయి, ఇవి చిన్న జల్లు పడ్డాయి, ఇవి బురకలు పడ్డాయి. రౌలు అయితే ఏం పడలేదు, రౌలు పడతాయి అనుకుంటే రౌలు పడలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు మాత్రం షికారి ఇది ఈ విధంగా జరిగింది. మళ్ళా రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.